కమాన్పూర్ మండల కేంద్రంలో ప్రసిద్ధి చెందిన శ్రీ ఆదివారా స్వామి జయంతి ఉత్సవాలు మంగళవారం నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు గోపూజ, హోమం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలను కన్నుల పండుగగా నిర్వహించారు. బుధవారం స్వామివారి కళ్యాణం, గురువారం 108 అంశాలతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుందని ఆలయ అర్చకులు కలకుంట్ల వరప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కాంతారెడ్డి, తహసీల్దార్ వాసంతి, జూలపల్లి మాజీ సర్పంచ్ బొల్లపల్లి శంకర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ ముత్యాల దామోదర్, నాయకులు పిన్రెడ్డి కిషన్ రెడ్డిలతో పాటు భక్తులు పాల్గొన్నారు.
సంస్కృతంలో అంకురార్పణ అంటారు. అంకురార్పణ అంటే అంకురములు అంటే మొలక చెందే స్థితిలో ఉండే అంకురం. పుట్టమట్టిని తెచ్చి మంచి ఆవు ఎరువును కలిపి దాంట్లో నవధాన్యాలు, యాజ్ఞిక బీజములు పాలల్లో నానబెట్టి దాంట్లో లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి వాటిని మంత్రాలతో దాంట్లో వేస్తారన్నమాట. ఇటు పక్కన వంతుసారు దాంట్లో వేస్తారు. అవి ఎంత బాగా పెరిగితే మన గ్రామము, మన రాష్ట్రము అంత బాగా సస్యశ్యామలముగా ఉంటుంది అని శాస్త్రం. అలాంటి పుట్టమట్టి పూజ చేసి ఏదో ఒక మూల జరిగేటువంటి ఒక పూజతోటి ఏ ఒకరో బాగుండా అని కోరి చేసేది కాదు. లోకా సమస్తాః సుఖినో భవంతు అంటూ అందరి క్షేమాన్ని కోరి చేసేటువంటి చక్కటి ఒక 3 రోజులు కూడా ఆదివరాహస్వామి మూలమంత్రము, మూర్తి మంత్రము, మాలా మంత్రముతో చక్కగా ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈనాటి ఉదయ కార్యక్రమం మనం చక్కగా పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి ఆ భూ ఆదివరాహస్వామి కళ్యాణ మహోత్సవం, ఆ కళ్యాణంలో పాల్గొని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని మీకు కావలసిన కోరికలు కూడా కొన్ని ఉంటాయి. కోరిక ఏదైనా మనం బాగుండాలి అనే కోరికైనా, మన బంధువులు బాగుండాలి అనే కోరికైనా, మన పిల్లలు బాగా చదువుకోవాలి, వారికి ఉద్యోగాలు రావాలి, ఆరోగ్యంగా ఉండాలి అనబడేటువంటి మంచి మంచి కోరికలని కోరుకోవడంలో తప్పులేదు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనబడేటువంటి ఆశయాన్ని ఆచరణాత్మకంగా మనకి భగవంతుడు చక్కగా అనుగ్రహించాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఒకసారి తాగండి, రెండోసారి తాగండి, మూడోసారి తాగండి, నాలుగోసారి చేయకడుకోండి. నెత్తికి రాసుకోకూడదు. ఓం మధుసూదనాయ నమః, ఓం విక్రమాయ నమః, శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మ.
అదా.